అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ ఇది సండే రోజు తీసిన VLOG అండి. మండే VLOG కూడా కలిపి పెట్టేస్తున్నాను. ఈ కోతులకి బాగా ఎండగా ఉండేసరికి ఇక్కడ కిటికీలో కొంచెం నీడ అది చల్లగా అనిపిస్తుంది అనమాట. అందువల్ల ఇక్కడ కూర్చొని ఉన్నాయండి ఇవి. ఇంక ఇవాళ అయితే నేను అంకాళమ్మకి పొంగల్ పెట్టుకుంటున్నాను. నేను పెట్టుకుంటుంటే మా వదిన వాళ్ళు కూడా మేము కూడా పెట్టుకుంటాము అన్నారు. ఇంకా పొద్దున్నే అన్నీ రెడీ చేసేసాను. ఇంకా ఇంట్లో వాళ్ళు టిఫిన్ చేయాలి కదా, వాళ్ళ కోసం ఇట్లాగా బోండా అయితే వేస్తున్నానండి. నార్మల్గా కాకుండా ఎక్కువ ఎర్రగడ్డలు వేసి వేస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. పునుగుల్లాగా చిన్న చిన్నవి వేస్తాను అనమాట, చాలా బాగుంటుంది. ఎక్కువ ఎర్రగడ్డలు వేసుకుంటే కొంచెం స్వీట్నెస్ అనిపించవచ్చు, కానీ టేస్ట్ అనేది బాగుంటుంది. నేను ఆల్రెడీ పొంగలికి అన్నీ రెడీ చేసి పెట్టేశాను. ఇంట్లో అన్నీ కంప్లీట్ అయిపోయాయి, వంట కూడా అయిపోయింది. ఇంకా గుడి దగ్గరికి వెళ్ళడమే, వీళ్ళకి టిఫిన్ చేసి పెట్టేస్తే, అంటే ఎండ అని చెప్పేసి పొద్దున్నే వెళ్దాము అనుకున్నాము, అందుకోసం అనేసి ఇంకేం లేదు. అది కాక ఆ పాప కూడా నూట ఎనిమిది చుట్లు తిరుగుతాననింది. ఇంకో పొద్దున్నే వెళ్తే ప్రాబ్లం ఉండదు, ఎండ కంటే మరీ తిరగలేరు కదా అనేసి కొంచెం చీకటి తొలగిస్తే పనులన్నీ కంప్లీట్ అయిపోతాయి. ఇంకా మేము స్టార్ట్ అవ్వడం కూడా తొందరగానే స్టార్ట్ అయ్యాము. వదిన వాళ్ళు నేరుగా గుడి దగ్గరికే వచ్చేస్తామని చెప్పారు. ఇంక నేను అన్నీ రెడీ చేసేసుకొని ఇంకా వెళ్ళడమే. ఇంకా అక్కడంటే జనాలు పెద్దగా ఏం లేరు, మామూలుగా ఇంకా వస్తూ ఉంటారనమాట. కొబ్బరికాయలు కొట్టుకునే వాళ్ళు వస్తుంటారు, డైలీ పొంగలు పెట్టుకునే వాళ్ళు వస్తూ ఉంటారు. ఇదిగోండి, ఇది మన పొంగలి, పక్కన ఉండేది వదిన వాళ్ళ పొంగలి. ఆల్మోస్ట్ అయిపోవచ్చిందిలేండి. ఇంకా అందరం ఇదిగో అదిగో అనేసరికి అయిపోవచ్చింది. పాప కూడా ఈలోపు తిరిగేసి వచ్చిందనమాట నూట ఎనిమిది చుట్లు. మామూలుగా పొంగల్ చేసుకుంటే తిరునాళ్ళ టైంలో అస్సలు ఖాళీ ఉండదండి ఈ ప్లేస్ అంతా, జనాలు ఇసుక వేస్తే రాలరు, అంతమంది జనాలు ఉంటుంది. కాకపోతే ఇప్పుడు కొంచెం ఫ్రీగానే ఉంటుందిలేండి. ఇంక మేము పొద్దున్నే వచ్చాం కదా, అంతగా అయితే ఎవరు లేరు. నార్మల్గా అయితే ఎండబడే కొద్దీ కొబ్బరికాయలు అవి కొట్టుకోవడానికి కూడా వస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ ఇవాళ మధ్యాహ్నం వరకే VLOG పెడుతున్నానండి నేను. ఇది మధ్యాహ్నం నుంచి కూడా ఏమీ తీయలేదన్నమాట. అంటే ఇంకా ఎండకి నాకు అది తీసుకెళ్ళి అక్కడ పెట్టి వచ్చేసరికి చాలా ఇదైపోయింది, నీరసం అయిపోయింది అసలుకి. ఇంకా ఏం తీయాలనిపించలేదు. ఇది కూడా పిల్లలు తీశారు. ఇంక ఇక్కడ పొంగల్ రెడీ అయిపోవచ్చింది కదా, దీంట్లోకైతే ఇంక బెల్లము అవన్నీ కూడా వేసేస్తున్నాను. ఇంకా వదిన వాళ్ళది ఇంకా పొంగు రాలేదన్నమాట. ఇప్పుడిప్పుడే బుడ్డోడికి మాటలు వస్తున్నాయి. ఆ బెల్లం ముక్క ఇవ్వమని అడుగుతున్నాడు. ఇప్పుడిప్పుడే ఆయనకి మాటలు వస్తున్నాయి. కోతులు అయితే ఇక్కడ కూడా బీభత్సంగా ఉన్నాయండి. మనం ఏం పెట్టినా తీసుకెళ్ళిపోతాయి. అలాగే చెంబు తీసుకెళ్ళిపోయింది, వాటర్ ఉన్న చెంబు. ఇంకా గట్టిగా అదిలిస్తే ఎక్కడ పూర్తిగా తీసుకెళ్ళిపోద్దో అని చెప్పేసి ఇంకా అది కింద పడేసినంత వరకు మేమేం కదిలించలేదు దాన్ని, కామ్గా అలాగే చూస్తూ ఉన్నామా. మా బుడ్డోడు మాటలు ఒకసారి ఇప్పుడే మాటలు రావడం కదా, వచ్చి రాని మాటలు భలే బాగున్నాయి.
ఇంక ఇప్పుడు.
ఇంక ఇక్కడైతే చెట్టు కింద అంతా క్లీన్ చేస్తున్నారు కదా, ఇక్కడ అన్నీ పెట్టుకొని ఇట్లా కూర్చో ఉన్నాము. అయినా కూడా ఎటు నుంచి కోతులు వచ్చి లాగేస్తాయి అన్న అయితే భయం అయితే ఉందండి. కొబ్బరికాయలైనా కూడా లాక్కెళ్ళిపోతాయి.
అందుకోసమని ఇంకా అందరం అక్కడే ఉన్నాము. ఇదిగోండి మా గుడి. ఈ చుట్టూ జనాలు ఉంటారండి తిరునాళ్ళ టైంలో అయితే అస్సలు ఖాళీ ఉండదు, చుట్టూ ఉంటారు జనాలు, తీయడానికి అస్సలు వీలవ్వదన్నమాట. ఇంక ఇక్కడ పెట్టుకుంటూ ఉన్నారు ఇద్దరు ముగ్గురు మనతో పాటును. అంటే ఇంక ఎవరికి ఎక్కడ వీలుగా ఉంటే అక్కడ పెట్టుకుంటున్నారు. మేము ఇక్కడ చల్లగా ఉందిలే అని చెప్పేసి ఇక్కడ పెట్టుకుంటున్నాము చెట్టు కింద. అయిపో వచ్చింది, ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందిలేండి. ఇంకా లోపలికి తీసుకెళ్ళి నైవేద్యాలు అది చూపించాలన్నమాట. మా సైడ్ ఏంటంటే ఊ అంటే పొంగలి, హా అంటే పొంగలి అన్నట్టుగా చిన్నదైన సెలబ్రేషన్ మేము పొంగల్తోనే చేసుకుంటాం ఎక్కువ. ఇంట్లో అయినా వెంకటేశ్వర స్వామికి పొంగలే, వెంగమాంబకి పొంగలే, ఇట్లా అంకాళమ్మకి పొంగలే అన్నట్టుగా రెగ్యులర్గా అయితే పొంగల్ పెట్టుకుంటూనే ఉంటామండి. ఇంకా కామన్ అనమాట మాకు అది. ఇదిగోండి చెంబు తీసుకెళ్ళిపోయిందని చెప్పా కదా కోతి, తీసుకెళ్ళిపోయి చూడండి చెట్టు మీద కూర్చొని ఇంకా అసలు వాటర్ కోసమేమో అది తాగుతూ ఉంది. ఇంకా అదిలిస్తే ఆ చెంబుని తీసుకెళ్ళి ఆ రేకుల మీద వేసేస్తుంది, అది మళ్ళీ ఇంకా కష్టం అవుతుంది అని చెప్పేసి మేము అసలు ఇంకేం కదిలించలేదు, తాగి అదే కింద పడేస్తుందిలే అని చెప్పేసి చూస్తున్నాం అన్నట్టుగా కూడా అది అబ్జర్వ్ చేసినా తీసుకెళ్ళిపోద్ది. ఇంకా అసలు కామ్గా అయిపోయాము, ఏం తీసుకొని వెళ్ళిపోయినా కామ్గా ఉండాల్సిందే. విపరీతంగా ఉన్నాయి కోతులు అయితే, ఇంకా వాటిని ఏం చేయలేము. టపాసుల సౌండ్ కూడా ఇవి భయపడట్లేదండి. ఇది వరకు టపాసులు కాలిస్తే వెళ్ళిపోతాయి అని అంటారు, కానీ ఇప్పుడేం భయపడట్లేదు. మా బుడ్డోడు మాటలు వినండి మీరు ఒకసారి.
కారు కారు రా, ఎవరిదే? ఎవరిది కారా? ఏయ్ కారు ఎవరిది? ఎవరిది కారా?
వచ్చి రాని మాటలు కదండి, ముద్దుగా ఉన్నాయి. ఇంకా లోపల అమ్మవారు ఇట్లా ఉంటారనమాట, అంకాళమ్మ పోలేరమ్మ. ఎదురుగా వచ్చేసి పోతురాజు శిలలు ఉంటాయి. చాలా మహిమగలిగిన అమ్మవారండి, నిత్యం నమ్ముతాను నేనైతే. ఇంకా ఇవాళకి ఇది అయిపోయిందా, నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇది మండే రోజు మార్నింగ్ మార్నింగే ఇక్కడ రాగిసరి కాస్తున్నాను. ఇది రెగ్యులర్, ఇంకా వంటలో పని అయినా అవ్వకపోయినా రాగిసరి అనేది కాసి అక్కడ పెట్టేస్తున్నాను. అది కాక ఈరోజు టిఫిన్ ఏం లేదండి, ఏం తినాలనిపించలేదు. నిన్న ఎండకి అటు ఇటు వెళ్ళొచ్చేసరికి చాలా ఇదిగా అనిపించేసిందా. సరే ఇంక ఇంట్లో వాళ్ళు కూడా టిఫిన్ ఏమీ వద్దులే అని అన్నారు. ఇంకా అందరమును రాగి సరే తాగేద్దాము అనుకున్నాను. ఇంక ఇక్కడ అదే ప్రిపేర్ చేస్తున్నాను. అంటే ఇది చల్లగా ఉన్న పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. మజ్జిగలో వేసుకోవాలనుకున్న వాళ్ళు వేసుకుంటారు, పాలల్లో వేసుకోవాలనుకున్న వాళ్ళు వేసుకుంటాము. అందుకోసమని పొద్దున్నే ఇది ప్రిపేర్ చేసి పెట్టేస్తే ఒక పని అయిపోద్ది. ఇంక ఇవాళ నేను ఆన్లైన్లో చాకులు తెప్పించానండి. అంటే ఇంట్లో చాకులు కొంచెం లేవన్నమాట, ముద్దుగా అయిపోయాయి, ఒకటి ఉన్నాయి, అవి సరిగా కట్టవట్లా. సరే నాకు చూస్తుంటే రీజనబుల్ ప్రైస్లో బాగున్నాయి అనిపించింది, సర్లే అని తెప్పించా. కానీ కాస్ట్ పర్లేదు, చాలా బాగున్నాయండి. కొత్త వస్తువు వచ్చింది అంటే ఇంక వాడిందాక నిద్రపోను నేనైతే. కనీసం ఒక్కసారైనా దాన్ని వాడాలి, దాన్ని వాడి దాని రివ్యూ ఎట్లుందో చూడాలి. బాగున్నాయి ఇవి మూడు వచ్చాయి. పెద్ద కత్తులు ఏంటంటే మనం ఎప్పుడు ఇంత ఇంత పెద్దవి హ్యాండిల్ చేయలేదు కాబట్టి కొంచెం కష్టమే, కొంచెం మనకు అలవాటు అయ్యేంత వరకు. కొరవై రెండు చాలా బాగున్నాయి. ఇంకా తెలిసిన వాళ్ళు మునక్కాయలు ఇచ్చారు. ఇవాళ మసాలాలు అవి నిన్న తిన్నాం కదా, ఇంక ఇవాళ ఏమీ లేకుండా సింపుల్గా పాలు పోసి చేసేద్దాము అనుకున్నాను. ఇంక ఈ కత్తులు కని చాకులు కనిపించాయి కదా, వీటితోటైతే ఫస్ట్ కట్ చేసి చూద్దాం అనుకున్నా, కానీ చాలా బాగున్నాయండి. ఇది పెద్దగా ఉంది కదా, ఇది మనం అంటే ఎప్పుడు ఇంతవరకు ఎప్పుడు ఇంత పెద్దది హ్యాండిల్ చేయలేదు. చిన్న చిన్నవే వాడడం అలవాటు నాకు. మేము రెగ్యులర్గా కత్తిపీట కన్నా నేను ఎక్కువ చాకులు వాడతాను అనమాట. చాకులు ఎక్కువ అలవాటండి నాకు, ఇంకా అందుకోసం అనేసి ఎక్కువగా చాకులు మంచిగా ఇష్టపడతాను. ఇవి రెండు బాగున్నాయి, చిన్నవి బాగున్నాయి. పెద్దది ఏంటంటే మనకు కొంచెం అలవాటు అవ్వాలి. కానీ మూడు కూడా చాలా బాగున్నాయి. నేను పెట్టిన ప్రైస్కి అయితే వర్తే, చాలా బాగున్నాయండి చాకులు మాత్రం. హన్ చాలా నచ్చాయి నాకు అసలు. ఇంకా వీటితోటే ఇంక ఇవాళ ఫస్ట్ మునక్కాయలు కట్ చేసానా, ఇంకా అది కూరలోకి కావాల్సినవి ఎర్రగడ్డ టమాటా కూడా వీటితోనే కట్ చేసాను. చాలా బాగా కట్ అయ్యాయి. నాకైతే బాగా నచ్చాయండి. నేను పెట్టిన మనీకి వర్త్ అనిపించింది. రీజనబుల్ కాస్ట్లోనే వచ్చాయి, నాకు బాగా అనిపించింది ఇవి. ఇంకా ఇప్పుడు కూర అయితే రెడీ చేయాలి కదా, ఇంక ఇవన్నీ కట్ చేసుకుంటున్నానా. ఈ పాలు పోసి చేస్తే ఏంటంటే ఫీడింగ్ ఇచ్చే మదర్స్కి మంచిగా ఉపయోగపడుతుంది. సమ్మర్లో మామూలుగానే మునక్కాయ అంటే వేడి చేస్తుంది. మనం ఇదిగో అదిగో ఆ మసాలాలు ఈ మసాలాలు అన్నీ వాడామంటే ఇంకా వేడి చేస్తుంది. అట్లా కాకుండా చాలా లైట్గా పాలు పోసుకొని అయితే చేస్తాను నేను. మనం తిన్నా కూడా వేడి చేసినట్టు అనిపించదు, కమ్మగా ఉంటుంది. రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది. నేను వంట చేసేటప్పుడు మధ్యలో వచ్చారనమాట మా వారు, ఇవాళ మునక్కాయ పాలు పోసి చేస్తున్నావు కదా, సాయంత్రం మాత్రం రైస్ పెట్టొద్దు, చపాతీ చేయమన్నారు. ఈ మధ్య నేను ఎండలు కదా అనేసి చపాతీని స్కిప్ చేస్తూ వస్తున్నాను అనమాట. ఇదివరకు రెగ్యులర్గానే చేస్తాను, సమ్మర్ కదా మరి వేడి చేసేస్తుందేమో అనేసి ఒక రెండు రోజులకు ఒకసారి అట్లా చేస్తూ ఉన్నా. ఇంక ఇవాళ ఈ కూర ఉంది కదా అని చెప్పేసి చపాతీ చేయమని అడిగారు. సరే ఇంకా ఆయన గారు అడిగినప్పుడు కాదనకుండా ఎట్లా ఉంటామండి, చేసేదే వాళ్ళ కోసం. అంటే మీరు తినరా అని మీరు అనుకోవచ్చు, తింటాం, కానీ మనం తిన్నవన్నీ వాళ్ళు ఇష్టంగా తినరు కదా, వాళ్ళు ఇష్టంగా తినేయే కదా నేను చేసి పెట్టాలనుకుంటాను. ఇంక చేస్తానని చెప్పానా. ఇంక ఈ చెత్త అంతా కూడా నేను డస్ట్బిన్లో వేయనండి. మనకు మొక్కలు ఉన్నాయి కదా, మనం మొక్కల్లోనే వేసుకుంటాం. ఇదంతా సైడు మట్టిలో పెట్టేస్తే కుళ్ళిపోద్ది అనమాట. ఈ ఈ వంట చేసేటప్పుడు వచ్చిన ఏ చెత్తను కూడా నేను పడేయను, ఇట్లా వేసుకుంటా.
ఇక్కడ టమాటా ఎర్రగడ్డ వాడిపోయాయి. అంటే ఇవి పచ్చిగా ఉంటే మరి ఉడకడం లేట్ అవుతుంది అనమాట. అందుకోసం అనేసి కొంచెం వేగిన తర్వాత వేస్తే బాగుంటుంది, మనకి కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ ఉంటుంది. ఇప్పుడైతే ఇంకా ఈ మునక్కాయ ముక్కలు వేసేస్తున్నాను. కొంచెం కూర అనేది మా ఇంట్లో బాగానే తింటారండి ఇది ఇష్టంగా. ఇంకా మళ్ళీ తీసి పెట్టడం ఇదంతా ఎందుకులే మునక్కాయలని వాళ్ళు ఇచ్చిన వరకు అన్నీ వేసేసాను. ఇంక ఇక్కడైతే వేసేస్తున్నా. ఇవి క్లీన్ చేసేసి కొంచెం సేపు అట్లా మగ్గనిచ్చేసి మనకి ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ పోసేసుకొని ఉప్పు కారం చూసుకున్న తర్వాత మునక్కాయ ఉడికింది అనుకున్నప్పుడు పాలు పోసి స్టవ్ ఆఫ్ చేసేయడమే. చాలా ఈజీ రెసిపీ. పిల్లలకి పాలు ఇచ్చే తల్లులు ఉంటారు కదా, ఈ కూర ట్రై చేయండి. మంచిగా పాలు పడతాయి, ఫీడింగ్ ఇవ్వడానికి బాగుంటుంది. మేము మా పిల్లలప్పుడు మా అమ్మ వాళ్ళు అలాగే ఇచ్చేవాళ్ళు మాకు, అందుకని చెప్తున్నాను నేను. కూర కూడా చాలా లైట్గా ఉంటుందండి, వేడి చేసిన ఫీలింగ్ అయితే ఉండదన్నమాట. ఇట్లాగా నాకు కావాల్సినన్ని వాటర్ అయితే వేసుకునేసానా. ఇంక ఇది ఉడకాలి కదా, ఇది ఉడికేలోపు కూర పనులన్నీ చూసుకుంటూ ఉండొచ్చు. అందులో పిండి కూడా కలుపుతున్నానండి ఈ పూట, ఎందుకంటే తొందరగా కలిపి పెట్టేస్తే నేను చేసేది నాలుగు ఐదు గంటలకల్లా చేసేస్తాను, అందుకోసం అనేసి. ఇదిగోండి కూర చిక్కబడిపోయింది చూసారా. ఇప్పుడు దీంట్లో నాకు కూరకు కావాల్సినన్ని పాలు అయితే వేసుకుంటున్నాను. కాచి చల్లార్చిన పాలే, పచ్చి పాలు కాదండోయ్, కాచి చల్లార్చినవే. అంటే కొంతమంది ఉడికిస్తారు, ఉడికిస్తే ఏంటంటే అవి విరిగి మనకి ఇది ఉంటుంది కదా, ఏమంటారు దాన్ని, పన్నీర్ లాగా తీగలు తీగలుగా అవుతుందన్నమాట. అది కూడా బాగుంటుంది కూర, పన్నీర్ కర్రీ లాగా. నేను అట్లా కాకుండా ఇట్లాగా పాలు వేసిన వెంటనే ఆపేస్తాను, కొంచెం తిక్కుగా అనిపిస్తుంది నాకంతే. విరగొట్టినట్టుగా కూడా కొంచెం ఉడికిస్తే విరిగిపోతాయి అంతే, ఇంకేం లేదు అక్కడ. ఇంకా రైస్ కూడా పెట్టేశాను. తినేసిన తర్వాత నాకు చాలా ఇష్టమైన మూవీ వస్తుందండి టీవీలో. ఈ మూవీ ఏం మూవీ అనేది మీరు గెస్ చేస్తే కామెంట్ చేయండి. నాకు చాలా ఇష్టం, బాగా ఎమోషనల్ అయిపోతాను నేను ఇట్లాంటి మూవీస్ చూస్తుంటే. నేను మూవీ చూస్తుంటే మా ఇంట్లో వాళ్ళు నన్ను ఎగతాళి చేస్తూ ఉంటారు, అది సినిమా అది సినిమా అని. కానీ ఆ సిచ్యువేషన్లో ఏంటంటే వచ్చేస్తాయి, ఇంక మనం చూస్తుంది సినిమా అనేదైనా ఒక్కొక్కసారి అంతే కదా, మనకు మనం అట్లా అయిపోతాము. కానీ నాకైతే చాలా ఇష్టం ఈ మూవీ. ఇంకా మధ్యాహ్నం మూవీ ఎంజాయ్ చేసిన తర్వాత ఇంక ఈ సాయంత్రం పూట మేమేం పెద్దగా టీ అది తాగమండి. నాలుగైదు గంటలకల్లా పిండి కలిపేస్తాను కాబట్టి చేసేస్తాను, తినేస్తాం ఫాస్ట్గానే. ఇంక అందులో మా వారు ఇష్టంగా అది పనిగా అడిగారు కాబట్టి చపాతీయే చేద్దాం అనుకున్నానా. తెలిసిన ఆంటీ వాళ్ళు అంటు మామిడికాయలు తెచ్చిచ్చారు. చాలా కాయలే తెచ్చిచ్చారండి, అందరికీ ఇచ్చారు. ఇంకా వీటిని పచ్చడి పెడదామా అంటే మా ఇంట్లో పెద్దగా పచ్చళ్ళు తినము, ఊరగాయ పెడదామా అంటే ఈ కాయలు బాగుండవు, సర్లే అని చెప్పేసి రేపు పప్పు ఏమైనా చేద్దాంలే అని చెప్పేసి ఇంకా అన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకుంటే బాగుంటాయని చెప్పేసి ఇట్లా తీసి సర్దుతున్నాను. చాలా కాయలు ఇచ్చారు ఆంటీ గారు. ఇంక ఇవన్నీ తీసుకొని వచ్చి ఇలాగన్నీ టేబుల్ మీద సర్దేనా, ఉప్పు కారం వేసుకొని ఒక రెండు కాయలు తిన్నామండి. బాబోయ్, అది కడుపులో నొప్పి కాదు, బాగా పొట్టలో నొప్పి వచ్చేసింది నాకైతే. అంటే నేను పెద్దగా మామిడికాయలు అంత ఇష్టంగా తినను, పండు అయితే తింటాను కానీ పచ్చి పెద్దగా నేను అసలు వాటి జోలికి కూడా వెళ్ళను. కానీ ఇంకా కడుపులో నొప్పి వచ్చేసింది నాకైతే. మళ్ళీ ఒక లిమ్కా తెప్పించుకొని తాగిన తర్వాత కానీ తగ్గలేదు. కానీ చాలామంది ఉప్పు కారం వేసుకొని తినడానికే ఇష్టపడతారు. బాగుంటాయి కాయలు అయితే చాలా బాగున్నాయి. బాగున్నాయని తినడం వల్లే నాకు పొట్టనొప్పి వచ్చిందండి. ఇంక మధ్యాహ్నం ఐస్ వస్తుంది. ఐస్ వస్తే అందరం తీసుకుంటున్నామా, ఇంక నైనాకు లేకుండా ఎట్లాగా. పాపం అండి, అది కూడా ఎండలకి అసలు డల్ అయిపోతుంది. ఇంక దానికి కూడా ఐస్ వేస్తే చూడండి ఎలా తింటుందో. నాకైతే ఒక్కసారిగా పాపం అనిపించింది. అంటే మనకి నోరుంది, మనకి ఏమనిపించినా చెప్పగలము, మూగజీవులకి నోరు లేదు కదా అని అయితే అనిపించింది. ఇంకా ఐస్ని అంతటిని చల్లగా ఉన్నది బాగానే తినేసింది. ఇంకా మీకు కూడా చూపించినట్టు ఉంటుందని చెప్పేసి షేర్ చేస్తున్నా. ఇంకేముందండి, ఈవినింగ్ చపాతీ చేసేసానా, తినేస్తాము, అయిపోతుంది. ఇవాళకి ఇదేనండి వీడియో. నచ్చిందా అండి వీడియో మీకు? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇవాళకి ఇదేనండి వీడియో. ఉంటానండి, బాయ్ అండి.